Hi friends, welcome to telusuko nerchuko YouTube channel. Job కోసం నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది. సో ఆ నోటిఫికేషన్ ఏంటనేది ఈ వీడియోలో మనం చూస్తాం. ఇంటర్ విద్యార్హతతో కేంద్ర ప్రభుత్వ విభాగాల్లో ఉద్యోగం చేసే అవకాశం వచ్చింది. Staff Selection Commission combined higher secondary secondary level twenty twenty ప్రకటన వెలువడింది. దీన్నే మనం సిహెచ్ఎస్ఎల్ ట్వంటీ ట్వంటీ అంటాం. మూడు అంశాల్లో నిర్వహించే ఈ పరీక్షల్లో ప్రతిభ చూపిస్తే L D C, postal assistant, data entry operator హోదాలతో ఉద్యోగ విధులు నిర్వర్తించవచ్చు. చిన్న వయసులోనే సుస్థిరమైన కెరియర్ నిర్మించుకోవచ్చు. సో ఫ్రెండ్స్, సో ఇది ఇంటర్మీడియట్ అర్హతతో మనకి జాబ్ నోటిఫికేషన్ అనేది ఇచ్చారు. ఇది డైరెక్ట్గా central government jobs. So data entry ఆపరేటర్లు కానీ, పోస్టల్ అసిస్టెంట్స్ కానీ, ఎల్డీసీ అంటే లోవర్ డివిజన్ క్లర్క్ల గురించి కానీ ఈ ఈ ఉద్యోగాలు తీస్తారు. ఇవి డైరెక్ట్గా సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ అండర్లో ఉంటాయి మనకి. సో ఇలాంటి మరిన్ని జాబ్ అప్డేట్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో వాళ్ళు కూడా జాబ్కి అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది కదా. ఓకే, సో వీడియోలోకి వెళ్తే ఇంటర్ లేదా తత్సమాన కోర్సు ఉత్తీర్ణత, ఓపెన్ స్కూల్ ద్వారా చదివిన వారు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. Comptroller and Auditor General of ఇండియాలో డేటా ఎంట్రీ పోస్టులకు మాత్రం ఇంటర్లో సైన్స్ గ్రూప్తో మ్యాథ్స్ ఒక సబ్జెక్టుగా చదవడం తప్పనిసరిగా ఉండాలి. దీని వయసు వచ్చేసరికి జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఒకటి నాటికి పద్దెనిమిది నుండి ఇరవై ఏడేళ్ల మధ్య ఉండాలి. అంటే జనవరి రెండు పంతొమ్మిది వందల తొంభై నాలుగు జనవరి ఒకటి రెండు వేల మూడు వద్ద మధ్య జన్మించిన వారు అర్హులు. ఎస్సీ ఎస్టీలకైతే ఐదేళ్ళు, ఓబీసీలకైతే మూడేళ్ళు, దివ్యాంగులకైతే పదేళ్ళు గరిష్ట వయసులో సడలింపులు అనేవి వర్తిస్తాయి. దీన్ని మనం అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ వచ్చేసరికి డిసెంబర్ పదిహేను రెండు వేల ఇరవై అనేది దీని ఎగ్జామ్కి లాస్ట్ డేట్ అనేది ఇచ్చారు. దీని ఫీజు వచ్చేసరికి నార్మల్ జనరల్ కేటగిరీ వాళ్ళకైతే హండ్రెడ్ రూపీస్ అంటే వంద రూపాయలు జనరల్ కేటగిరీస్ వాళ్ళకు ఉన్నది. అండ్ మహిళలకి కానీ ఎస్సీ ఎస్టీ దివ్యాంగులకు కానీ ఫీజు అనేది చెల్లించాల్సిన అవసరం లేదు. దీని టైర్ వన్ పరీక్షలు వచ్చేసరికి ఏప్రిల్ పన్నెండు నుండి ఇరవై ఏడు ఇరవై ఏడు వరకు నిర్వర్తిస్త నిర్వహిస్తారు. తెలుగు రాష్ట్రాల్లో వచ్చేసరికి పరీక్షా కేంద్రాలు అనేవి హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి, గుంటూరు, రాజమండ్రి, వరంగల్, కాకినాడ, కరీంనగర్, కర్నూలు, నెల్లూరు మరియు విజయనగరం మరియు చీరాలలో ఈ పోస్ట్ ఎగ్జామ్ సెంటర్స్ అనేవి ఉన్నాయి. దీనికి ఫుల్గా మనం తీసుకుంటే అసలు దీని ఫుల్ న్యూస్ చూద్దాం ఏంటనేది. ఎస్ఎస్సి ఏటా నిర్వహించే పరీక్షల్లో సిహెచ్ఎస్ఎల్ ఒకటి కేంద్ర మంత్రిత్వ శాఖలు, కేంద్ర సంస్థల కార్యాలయాల్లో విధులు నిర్వర్తించడానికి అవసరమైన నైపుణ్యాలున్న మానవ వనరుల కోసం ఈ పరీక్ష నిర్వహిస్తున్నారు. మూడు అంశాల్లో నిర్వహించే ఈ పరీక్షల్లో ఒక అంకం నెగ్గిన వారికి రెండవ దశకు చేరుకోవడానికి అవకాశం లభిస్తుంది. అంటే ఏంటంటే మొత్తం దీనికి త్రీ స్టెప్స్ ఉంటాయి ఫ్రెండ్స్ ఎగ్జామ్స్లో. So first one first exam tier one అంటాం. టైర్ వన్ అనేది కంప్లీట్ చేసిన తర్వాత మళ్ళీ టైర్ టూకి అనేది వెళ్ళడం జరుగుతుంది. ముందుగా టైర్ వన్ పరీక్ష ఆన్లైన్ నిర్వహిస్తారు. టైర్ టూ అనేది డిస్క్రిప్టివ్ పేపర్, టైర్ త్రీ అనేది స్కిల్ టెస్ట్ లేదా టైపింగ్ టెస్ట్ అనేది ఉంటుంది.
తుది నియామకాలు మాత్రం టైర్ వన్ టూలో చూపిన ప్రతిభ ద్వారా చేయబడతారు. టైర్ త్రీలో అర్హత సాధిస్తే సరిపోతుంది. టైర్ టూ అర్హత కోసం ముప్పై మూడు శాతం మార్కులు తప్పనిసరిగా రావాలి. శాఖల వారీ పోస్టుల వివరాలు తర్వాత ప్రకటిస్తారు. సిహెచ్ఎస్ఎల్ రెండు వేల పంతొమ్మిదిలో నాలుగు వేల తొమ్మిది వందల జాబులు తీశారు. రెండు వేల ఇరవైలో అయితే ఐదు వేల తొమ్మిది వందల ఖాళీలకు నియమ నియామకాలు జరిగాయి. ఒక్కో విడతలోనూ మూడు వేల ఐదు వందల పైగా ఉద్యోగాలు పోస్టల్ అసిస్టెంట్, సార్టింగ్ అసిస్టెంట్ విభాగంలో భర్తీ చేస్తారు. అదే L D C lower division clerk, junior secretariat assistant పోస్టులో చేరిన వారికి అయితే లెవెల్ టూ ప్రకారం పంతొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలు మూల వేతనం అందుతుంది, అంటే బేసిక్ శాలరీగా ఇస్తారు. అదే postal assistant, sorting assistant, data entry ఆపరేటర్గా ఉద్యోగాలు ఎంపికైన వారికి లెవెల్ ఫోర్ ప్రకారం ఇరవై ఐదు వేల ఐదు వందల మూల వేతనం దక్కుతుంది. అయితే కొన్ని విభాగాలకు చెందిన డేటా ఎంట్రీ ఆపరేటర్లకు మాత్రం లెవెల్ ఫైవ్ మూల వేతనం ఇరవై తొమ్మిది వేల రెండు వందలు చెల్లిస్తారు. మూల వేతనానికి డిఏ, హెచ్ఆర్ఏ, ఇతర అలవెన్స్లు అదనం. లెవెల్ టూ ఉద్యోగాలకు ఎంపికైన వారు సుమారు ముప్పై వేలు, లెవెల్ ఫోర్ పోస్ట్ సాధించిన వారు ఇంచుమించు నలభై వేలు, లెవెల్ ఫైవ్ హోదా సాధించిన వారు అటు ఇటుగా యాభై వేలు వేతనం అందుకోవచ్చు. సో టైర్ వన్ వచ్చేసరికి ఎలా ఉంటుందంటే ఇది రెండు వందల మార్కులకు ఉంటుంది. వంద ఆబ్జెక్టివ్ ప్రశ్నలు వస్తాయి. పరీక్ష వ్యవధి గంట మాత్రం ఉంటుంది. ప్రతి ప్రశ్నకు రెండు మార్కులు ఉంటాయి. తప్పుగా గుర్తించిన సమాధానానికి అర మార్కు చొప్పున తగ్గిస్తారు, అంటే మైనస్ మార్క్స్ అనేవి ఉన్నాయి. పరీక్షల్లో నాలుగు భాగాలు ఉంటాయి. ఆంగ్ల భాషలో ప్రాథమిక స్థాయిలో ఇరవై ఐదు, జనరల్ ఇంటెలిజెన్స్కి ఇరవై ఐదు, క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్కి ఇరవై ఐదు, జనరల్ అవేర్నెస్ ఇరవై ఐదు ప్రశ్నలు వస్తాయి. ఆంగ్ల విభాగం తప్ప మిగిలిన ప్రశ్నలు హిందీ, ఇంగ్లీష్ మాధ్యమాల్లో మాత్రమే ఉంటాయి. అండ్ ఇది పాస్ అయిన వాళ్ళకి ఏంటంటే టైర్ టూ అనేది ఉంటుంది. ఈ పరీక్షను డిస్క్రిప్టివ్ విధానంలో నిర్వహిస్తారు. పేపర్పై పెన్నుతో రాయాలి. వంద మార్కుల ప్రశ్న పత్రం, పరీక్షా వ్యవధి గంట. ఇందులో రెండు ప్రశ్నలు వస్తాయి. అడిగిన అంశంలో వ్యాసాన్ని రెండు వందల నుంచి రెండు వందల యాభై పదాల్లో రాయాలి. ఉత్తరం లేదా దరఖాస్తు పది నూట యాభై రెండు వందల పదాల్లో పూర్తి చేయాలి. జవాబులను హిందీ లేదా ఇంగ్లీష్లో రాయాలి. ఈ విభాగంలో అర్హత కనీసం ముప్పై మూడు శాతం మార్కులు పొందడం తప్పనిసరి. ఇది కూడా పాస్ అయిన వాళ్ళకి టైర్ త్రీ ఉంటుంది. దరఖాస్తు చేసుకున్న పోస్టు బట్టి స్కిల్ స్కిల్ లేదా టైప్ టెస్ట్ నిర్వహిస్తారు. Lower division clerk, junior secretariat assistant, postal assistant, sorting assistant పోస్టులకు స్కిల్ టెస్ట్ నిర్వహిస్తారు. డేటా ఎంట్రీ ఆపరేటర్ పోస్టులకి అయితే టైపింగ్ టెస్ట్ ఉంటుంది. ఈ పరీక్షల్లో అర్హత సాధిస్తేనే సరిపోతుంది. డేటా ఎంట్రీ పోస్టులకు టైపింగ్లో భాగంగా కంప్యూటర్పై పదిహేను నిమిషాలకు రెండు రెండు వేల నుంచి రెండు వేల రెండు వందల కీ డిప్రెషన్స్ ఇవ్వాలి. కంప్ట్రోలర్ అండ్ ఆడిట్ జనరల్ విభాగంలోకి పోస్టులు అయితే పదిహేను నిమిషాలకు మూడు వేల ఏడు వందల నుంచి నాలుగు వేల కీ డిప్రెషన్స్ తప్పనిసరి. ఏదైనా అంశంలో ముద్రించిన సమాచారం పేపర్పై ఇచ్చి దాన్ని కంప్యూటర్లో పొందుపరచమంటారు. ఈ ప్రయత్నంలో తప్పులు దొరికితే మార్కులు తగ్గిస్తారు. టైప్ టెస్ట్లో భాగంగా ఇంగ్లీష్ లేదా హిందీ ఎంచుకోవచ్చు. ఆంగ్లం అయితే నిమిషానికి ముప్పై ఐదు, హిందీ ముప్పై పదాల చొప్పున టైప్ చేయాలి. పది నిమిషాల వ్యవధితో ఈ పరీక్ష నిర్వహిస్తారు. ఈ సమయంలో ఆంగ్లంలో అయితే పదిహేడు వందల యాభై, హిందీలో అయితే పదిహేను వందల కీ డిప్రెషన్స్ ఇవ్వగలగాలి. టైపు స్కిల్ స్కిల్ టెస్ట్ల ఎస్ఎస్సి ప్రాంతీయ గ్రంథాల్లో ఉంటాయి. తెలుగు రాష్ట్రాల అభ్యర్థులకు వీటిని చెన్నైలో అయితే నిర్వహిస్తారు.
దీనిలో మనం మార్క్స్ అనేవి బాగా రావాలనుకుంటే ముందుగా ఆ మాక్ టెస్ట్లు అనేవి బాగా ఎక్కువగా మనం అటెంప్ట్ చేయాలి. ఇలా రాస్తున్నప్పుడు సమయ నిబంధన ఖచ్చితంగా పాటించాలి. జవాబులను సరిచూసుకొని వెనకబడిన విభాగాల సన్నద్ధతకు అదనపు సమయం సమయ కేటాయించుకోవాలి. టైర్ వన్లో అరవై నిమిషాల్లో వంద ప్రశ్నలకు జవాబు గుర్తించాలి. అంటే ప్రతి ప్రశ్నకి ముప్పై ఆరు సెకండ్ల సమయం మాత్రమే ఉంటుంది. క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్, జనరల్ ఇంటెలిజెన్స్లో వివిధ ప్రశ్నలకు ఈ వ్యవధి సరిపోదు. సెక్షన్ల వారీ సమయాన్ని నిర్ణయించలేదు కాబట్టి ఇంగ్లీష్, జనరల్ అవేర్నెస్ విభాగాలను తక్కువ వ్యవధిలో ముగించి మిగిలిన వ్యవధిని క్వాంట్, ఇంటెలిజెన్స్ అంశాల్లోని ప్రశ్నలకు వెచ్చించాలి. అవకాశం ఉన్నన్ని మాదిరి ప్రశ్నలు సాధన చేసి తక్కువ వ్యవధిలోనే పరీక్ష పూర్తి చేయడం సాధ్యమవుతుంది. కొన్ని ప్రశ్నలకు జవాబు రాబట్టడానికి ఎక్కువ సమయం అవసరం కావచ్చు. అలాంటి వాటిని ఆఖరిలో సమయం ఉంటేనే ప్రయత్నించాలి. రుణాత్మక మార్కులు ఉన్నందున అసలే మాత్రం తెలియని అవ అవగాహన లేని ప్రశ్నలకు వదిలేయడం మంచిది. సో నెగిటివ్ మార్క్స్ ఉన్నాయి కాబట్టి సో ఏం తెలియ ఏవైతే మార్క్స్ అసలు మనకి క్వశ్చన్స్ ఆన్సర్స్ తెలియదో వాటిని వదిలేసేయడం మంచి మంచిది ఫ్రెండ్స్. సో దీనికి ఏ సబ్జెక్ట్స్ మనం ప్రిపేర్ అవ్వాలి అంటే ఫస్ట్ వన్ జనరల్ ఇంగ్లీష్ అనేది ప్రిపేర్ అవ్వాలి. ఈ విభాగంలో అభ్యర్థి ప్రాథమిక పరిజ్ఞానాన్ని పరిశీలిస్తారు. ఆంగ్లాన్ని ఎలా అర్థం చేసుకుంటున్నారో గమనిస్తారు. ఖాళీలు పూరించడం, వాక్యంలో తప్పును గుర్తించడం, సమానార్థాలు, వ్యతిరేక పదాలు, తప్పుగా ఉన్న పదాలను గుర్తించడం, జాతీయాలు, సామెతలు, ప్రత్యక్ష పరోక్ష వాక్యాలుగా మార్చడం, కాంప్రహెన్సెస్ తదితర విభాగాల్లో ప్రశ్నలు వస్తాయి. ఎక్కువ మార్కులు పొందడానికి ఎనిమిది, తొమ్మిది, పది తరగతుల ఆంగ్ల పాఠ్య పుస్తకాల్లోని వ్యాకరణాంశాలు బాగా చదువుకోవాలి. వీలైనన్ని నమూనా ప్రశ్నలు సాధన చేయాలి. అదే తర్వాత క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ యాప్టిట్యూడ్ ఉంటుంది. నెంబర్ సిస్టమ్ కానీ, ఆల్జిబ్రా, జామెట్రీ అండ్ మెన్సురేషన్, త్రికోణమితి ఆ అంశాల్లో ప్రశ్నలు వస్తాయి. అర్థమెటిక్లో శాతాలు, నిష్పత్తి, సరాసరి, లాభ నష్టాలు, కాలం పని, కాలం దూరం, వయసు నిర్ణయించడం, రైళ్లు, పడవ వేగాలు, కాసాగు, గసాబా, వైశాల్యాలు, ఘనపరిమాణాలు మొదలైన అంశాల్లో ప్రశ్నలు వస్తాయి. ఇవన్నీ దాదాపు దిగువ తరగతుల్లో చదువుకున్నవే కాబట్టి ఆ గణిత పుస్తకంలోని ఈ విభాగాలను మరోసారి బాగా అభ్యాసం చేయాలి. అలాగే ముఖ్యమైన సూత్రాలు, వాటిని ఉపయోగించే విధానం కూడా తెలుసుకోవాలి. తర్వాత జనరల్ అవేర్నెస్ అనేది ఉంటుంది. సాధారణ పరిజ్ఞానంతో ఈ విభాగంలో ప్రశ్నలకు జవాబులు గుర్తించవచ్చు. దైనందిన జీవితంతో ముడిపడే ప్రశ్నలే ఎక్కువగా వస్తాయి. చుట్టూ జరుగుతున్న సంఘటనలపై అవగాహన ఉన్నవారు సులువుగానే సమాధానాలు గుర్తించగలరు. పర్యావరణ అంశాలకు ప్రాధాన్యం ఉంటుంది. రోజువారీ సంఘటనలే ప్రశ్నలుగా వస్తాయి. వీటితో పాటు భారత్ పొరుగు దేశాలు, చరిత్ర, సంస్కృతి, భూగోళం, ఆర్థిక వ్యవహారాలు, పాలిటిక్స్ అండ్ సైన్స్ అంశాల నుంచి ప్రశ్నలు ఉంటాయి. ఎనిమిది, తొమ్మిది, పది తరగతుల సైన్స్, సోషల్ పుస్తకాలు బాగా చదివి ముఖ్యమైన విషయాలు నోట్స్ రాసుకోవాలి. వర్తమాన వ్యవహారాల కోసం మార్చి రెండు వేల ఇరవై నుంచి రాబోయే మార్చి రెండు వేల ఇరవై ఒకటి వరకు ముఖ్య సంఘటనలు మనం మననం చేసుకోవాలి. పత్రికలు చదువుతున్నప్పుడే ప్రశ్నగా రావడానికి అవకాశం ఉన్న వాటిని నోట్స్ రూపంలో రాసుకుని గుర్తుంచుకోవడం తేలికవుతుంది. నియామకాలు, అవార్డులు, విజేతలు, రచయితలు ఈ అంశాలకు ప్రాధాన్యం ఉంటుంది.
తర్వాత జనరల్ ఇంటెలిజెన్స్ అనేది ఉంటుంది. ఈ విభాగంలో వెర్బల్, నాన్ వెర్బల్ ప్రశ్నలు ఉంటాయి. Number analogy, number clarification, figure analogy, Venn diagrams, number series, coding, decoding, word building మొదలైన విభాగాల్లో ప్రశ్నలు వస్తాయి. తర్కాన్ని ఉపయోగించి వీటికి జవాబులు గుర్తించవచ్చు. గణితంలోని ప్రాథమిక అంశాలపై పట్టు పెంచుకుంటే ఈ విభాగం ఎవరికైనా సులువుగా ఉంటుంది. వీలైనన్ని మాదిరి ప్రశ్నలు సాధన చేయడం ద్వారా తక్కువ సమయంలో జవాబు గుర్తించే నైపుణ్యం అలవడుతుంది. సో ఫ్రెండ్స్, ఈ jobs మీరు అప్లై చేయాలనుకున్నప్పుడు సో మీరు అది వెబ్సైట్ వచ్చేసరికి H T T P S S S C dot N I C dot in. So ఇది నేను డిస్క్రిప్షన్లో ఈ లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఆ వెబ్సైట్ ద్వారా మీరు వెళ్ళి ఈ నోటిఫికేషన్ చూడొచ్చు. నోటిఫికేషన్తో పాటుగా అక్కడ అప్లై చేసుకోవాలనుకుంటే ఆ వెబ్సైట్లోనే మీకు అప్లికేషన్ అనేది కూడా ఉంటుంది, online application. Okay friends, so ఇది అప్లై చేయాలనుకున్న వారికి all the best friends. Thank you. Channel subscribe చేసుకోండి అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.